ద్వాపరయుగంలో వంగదేశంలో గొప్ప పరాక్రమవంతుడైన ఒక రాజు ఉండేవాడు. అతని పేరు సువీరుడు. అతనికి మంచి భార్య కూడా ఉంది. ఒకసారి సువీరుడు శత్రురాజ్యాలతో ఓడింపబడి భార్యతో సహా అరణ్యానికి పారిపోయి నర్మదా నది తీరంలో ఒక పర్ణశాలను నిర్మించుకొని కందమూలాలు, ఫలాలను తింటూ కాలం గడుపుతూ ఉన్నాడు. కొన్ని రోజుల తర్వాత ఆ భార్యకి ఒక బాలిక జన్మించింది. దాని తర్వాత ఇంకో పుత్రిక కూడా జన్మించింది. ఆ పిల్లల్ని వారు అతి గారాబంగా పెంచుతూ ఉన్నారు. క్షత్రియ వంశంలో జన్మించిన ఆ బాలికను ఆహారాలు సదుపాయాలు సరిగ్గా లేకపోయినప్పటికీ శుక్లపక్షంలో చంద్రునిలాగా దినదినాభివృద్ధి చెందుతూ అతి గారాబంతో పెరుగుతూ ఉంది. ఆమెను చూసేవారికి కనుల పండగగా ముద్దులొలుకు మాటలతో చాలా ముచ్చటగా ఉంది. రోజులు గడిచిన కొద్దీ ఆ బాలికకు నిండు యవ్వన దశ వచ్చింది. ఒక రోజు ఒక బ్రాహ్మణుడు ఆ బాలికను చూసి ఆమె అందచందాలకు పరవశుడై ఆ బాలికను తనకిచ్చి పెళ్లి చేయమని ఆ రాజును కోరాడు. అందుకు ఆ రాజు, ఓ మునిపుత్ర, ప్రస్తుతం నేను కడు పేద స్థితిలో ఉన్నాను. అష్టదరిద్రాలను అనుభవిస్తున్నాను. మా కష్టాలు తొలగడానికి గాను నాకు కొంత ధనం ఇస్తే నా కుమార్తెను నీకిచ్చి పెళ్లి చేస్తానని చెప్పగా ఆ బాలికపై ఉన్న మక్కువతో ఆ మునికుమారుడు నర్మదా తీరంలో కుబేరుని గురించి ఘోర తపస్సు చేసి కుబేరుని మెప్పించి ధనపాత్ర సంపాదించాడు. రాజు ఆ పాత్రను తీసుకొని సంతోషించి ఆమె కుమార్తెను మునికుమారుడికిచ్చి పెళ్లి చేసి నూతన దంపతులిద్దరిని అత్తవారింటికి పంపించేశాడు. అలా పెళ్లి చేసుకుని వెళ్ళిపోయిన తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలంటే కింద డిస్క్రిప్షన్లో పూర్తి వీడియో ఉంది, చూడండి. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఆధ్యాత్మిక వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.